అందరికీ నమస్తే నల్లా, welcome to our channel. Right, ఎక్కడికి వచ్చినామో వెనక బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమైతా ఉన్నది. ఒకప్పుడు సాంచాల సప్పులతోని సిరులు పొంగిన నేల ఇలా ఉరితాడు ముందు ఊగిసలాడుతా ఉన్నది. నేతన్నల బతుకులు రోడ్డున పడ్డాయి. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ఆగమైందనే చెప్పుకోవాలి. ఒకప్పుడు ఆర్డర్లతోని kcr ప్రభుత్వం ఇచ్చిన వరుస ఆర్డర్లు కానీ, బతుకమ్మ చీరల ఆర్డర్లు కానీ, ఆర్డర్లతోని ఈ సాంచాలు ఒక్కటి కూడా ఆగకుండా నడిచినాయి పోయిన తాపలు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది బతుకులు ఆగమైతా ఉన్నాయి. ముఖ్యంగా రైతన్నలను తీసుకోవచ్చు, అటు వెనక సిరి నేతన్నలను తీసుకోవచ్చు. నేతన్నల ఆత్మహత్యలు కూడా మొదలైనవి మొన్నటిదాకా మనం చూసినాము. కనీసం తినడానికి తిండి లేక గత పదేళ్ల కింద పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మళ్ళా sircilla లో అట్లాంటి పరిస్థితులు వస్తాయేమో అనుమానాలు వస్తా ఉన్నాయి. భీమండి మళ్ళా సూరతులు వలసపోయే సందర్భాలు కనబడతా ఉన్నాయి. చూడండి, మీకు సిచ్యువేషన్ అర్థమవుతుంది. ఒకవేళ ప్రభుత్వం నుంచి సరైన ఆర్డర్లు కనుక వచ్చినుంటే సరైన ఆర్డర్లు కనుక వచ్చినుంటే ఇవాళ ఇవన్నీ మూలకు పడేటి కావు, అసలు ఇవి ఆగిపోయేటి కావు. గత ప్రభుత్వం kcr ప్రభుత్వము పర్ యూనిట్కి రెండు రూపాయల సబ్సిడీ ఇచ్చింది. ఆ సబ్సిడీ కూడా ఇవ్వకుండా ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసలు వసూలు చేస్తా ఉన్నారు. ఆ కరెంటుతోని తీవ్రమైన ఇబ్బందులు, తీవ్రమైన తిప్పలున్నాయి. వచ్చిరాని కరెంటుతోని అట్లనే ఆ కరెంట్ వచ్చిన దానికి ఎనిమిది రూపాయల యాభై పైసలు వసూలు చేసుకుంటా పోతా ఉన్నది. కనీసం kcr ప్రభుత్వం ఇచ్చిన రెండు రూపాయలు కూడా సబ్సిడీ ఇస్తలేదు. మరి ఇలా నేతన్నల బతుకు చిత్రమేంది, నేతన్నల పరిస్థితి ఏంది, ఈ మూలకు పడ్డ సాంచాల పరిస్థితి ఏంది? ఆసాములు తుక్కు కింద అది వేసుకొని ఇనుప సామానుకు సాంచాలు అమ్ముకునే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మొత్తం మీద ఈ సాంచాలు చూసుకోవచ్చు మనము. ఇది మన కోసం ఓపెన్ చేసిండ్రు, దాదాపు తాళాలు వేసిండ్రు. దాదాపు అన్ని కార్ఖానాలకు నడిచేటి కొద్ది కొద్ది గొప్ప నడుస్తా ఉన్నాయి. పొన్నం ప్రభాకర్ ఏమన్నాడు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఏమన్నాడు అధికారంలోకి రాకముందు? నేతన్నలకు వరుస ఆర్డర్లు ఇస్తాము, ఉపాధి కల్పిస్తాము, సంవత్సరం పొడుగుతా ఉపాధి కల్పిస్తాము అని చెప్పిండ్రు. పోయిన ప్రభుత్వం kcr ప్రభుత్వం సంవత్సరానికి మూడు వందల యాభై కోట్ల ఆర్డర్లు ఇచ్చేది. కనీసం ఇప్పుడు ముప్పై నాలుగు కోట్ల ఆర్డర్లు ఇచ్చి సర్వశిక్ష అభియాన్కి సంబంధించి ముప్పై నాలుగు కోట్ల ఆర్డర్లు ఇచ్చి చేతులు దులుపుకుందామని చూస్తూ ఉంది ఈ సర్కారు. మొత్తం మీద నేతన్నల బాధలు పట్టించుకుంటలేదు, ఎవరి బాధలు పట్టించుకుంటలేదు. మనం చూడొచ్చు, ఈ సాంచాల పరిస్థితి చూడొచ్చు. ఒకవేళ ఆర్డర్స్ గనక వచ్చినట్లయితే ఇవాళ ఈ పరిస్థితి ఈ సాంచాలకు రాకపోతుండే. మెయిన్ కరెంటు తిప్పలు ఎక్కువగా ఉన్నాయి, కనీసం ఆ ఇచ్చే సబ్సిడీ కూడా ఇస్తలేరు. యూనిట్కు ఎనిమిది రూపాయల యాభై పైసలంటే నేతన్నలు ఎట్ల నుంచి భరిస్తారు? పోయిన తాపలు మనం చూసినాం, గత రెండు నెలలుగా ఒకే రోజు ముగ్గురు నేతన్నలు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు చూసినాము. పోయిన పదేండ్లకు ముందు భీమండులు సూరతులు వలసలు పోయేటోళ్ళు, కొన్ని పాటలు కూడా ఉన్నాయి, జడల రమేష్ అందించిన పాటలు కూడా ఉన్నాయి. సిరిసిల్ల ఉరిసిల్లగా మారింది, సిరికి పేరుకు తగ్గట్టు సిరిలేదు సిరిసిల్లలా అని చెప్పేసి పోయిన ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకొని కొన్ని సబ్సిడీలు కల్పించి కొన్ని పథకాలు కల్పించి నేతన్నల కోసం కొన్ని పథకాలను చేపట్టింది. ఆ పథకాలను కూడా ఇలా అటకెక్కించిండ్రు. ఆ పథకాలతోను కూడా నేతన్నలను ఆదుకుంటలేదు ఈ సర్కార్. దాదాపు ముప్పై వేల పై ముప్పై వేలకు పై సాంచాలు మూలకు పడ్డాయి. ఐదు వందల పైసలకు సాంచాలను ఆసాములు ఇనుప సామాను కింద తుక్కు కింద అమ్మిన సందర్భాలు మనం నిన్న మొన్న చూస్తా ఉన్నాం. సిరిసిల్లలో ఇవి రోజు దర్శనమిస్తున్న అంశాలు, రోజు అంటే రోజు దర్శనమిస్తున్న అంశాలు మీరు చూడొచ్చు, మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి నేతన్నల బతుకు చిత్రం, మా పరిస్థితులు మారుతున్నాయి, మళ్ళా పాత రోజులు ఆ పోబోతున్నాయి, కొత్త రోజులు రాబోతున్నాయి. నేతన్నకు తిందామంటే బుక్కడు బువ్వ దొరికే పరిస్థితులు రాబోతున్నాయి, వచ్చినాయి అనుకొని మురిసి సంబరపడే సందర్భంలోనే ఇంతలోనే నేతన్నల పొట్టగొట్టింది ఈ ప్రభుత్వం అని చెప్పుకోవాలి. మరి ఎందుకు పట్టించుకుంటలేరు, ఏం కథ తెలియదు. కానీ కేకే మహేందర్ నేతన్నలకు సంబంధించి ఆర్డర్ల గురించి మాట్లాడితే కేకే మహేందర్ కొన్ని అంశాలు మాట్లాడిండు, ఆ అంశాలు కూడా మనం చూసినాం. పాపడాలు నిరోధులు అమ్ముకోన్రి, ఆరేండ్లు దొబ్బుకు తిన్నది చాలదని చెప్పేసి కేకే మహేందర్ మాట్లాడిండ్రు. ఇక మరి వాటికి అది రివెంజ్ గా కొన్ని కార్యక్రమాలకు కూడా పాల్పడతా ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఈ నేతన్నల బతుకు చిత్రం చూస్తే మాత్రం చాలా బాధాకరంగా అనిపిస్తా ఉన్నది, బాధ అనిపిస్తా ఉన్నది. ఇది మా వీడియో కోసం ఓపెన్ చేపించినాం, దాదాపు తాళాలేసిండ్రు. ఇంకా కొన్ని కార్ఖానాలు కూడా ఉన్నాయి, బయట చూసినట్లయితే మనకు తెలుస్తాయి. అది నేతన్నల పరిస్థితి పరిస్థితి అధ్వానంగా. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించి నేతన్నలకు చేతి నిండా పని అందించి, పోయిన దాబా bathukamma cheeralu bathukamma cheeralu ఇస్తే bathukamma cheeralu బాగలేవు మీ ఇంట్లో కట్టుకోండి అని చెప్పేసి ప్రజలతోని తిరుగుబాటు చేపించిన వాళ్ళు ఇవాళ నేతన్నల బతుకు కోసం బతుకమ్మ ఆర్డర్లు మీరు కట్టుకోవడానికి కాదు, నేతన్నల బతుకు చిత్రం మార్చడానికి బతుకమ్మ చీరల ఆర్డర్లు అని చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకుండా కొంతమందిని ఎగేసి మరి అట్లాంటి కార్యక్రమాలకు తెరలేపినోళ్ళు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉండంగా ఇంతింతెత్తు ఇంతింతెత్తు ఎగిరినోళ్ళు ఇలా నేతన్నల బతుకులు రోడ్డున పడ్డా కూడా స్పందిస్తలేరు, వీళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తలేరు. మరి ఎంది ఏం కథ తెలియదు. కొంతమంది నేతన్నలు కొద్దో గొప్ప ఏదో ఆర్డర్లు ఇచ్చిండ్రు కదా, కొద్దో గొప్ప అరకొర ఆర్డర్లు ఇచ్చి చేతులు దులుపుకుందామని చూస్తున్నా ఆ అరకొర ఆర్డర్లతోని కొద్దో గొప్ప అక్కడక్కడ కొన్ని కార్ఖానాలు నడుస్తున్నాయి.
రైట్, ఇంతకు ముందు అది ఓపెన్ చేపించి మరి ఆ సాంచాలు అవన్నీ చూద్దామని చెప్పేసి ఓపెన్ చేపించి చూపెట్టిన కదా. ఇగో ఇది పరిస్థితి. తాళాలు వేసుకున్నారు కొన్ని కార్ఖానాలకు అని చెప్పిన, ఇగో చూడుండ్రి తాళాలు కనబడతా ఉన్నాయి. ఇది ఎప్పుడో మీ మత్తున్న మంది కావాల్సుకొని వేపించిన తాళాలు కావు. మళ్ళీ అట్లా కూడా మాట్లాడేటందుకు మోపాయిరు. అన్ని విధాలా మాట్లాడేటందుకు మీరే ముందుగా ఉంటారు. ఇగో కార్ఖానాలకు తాళం వేసిండ్రు. మొత్తం మీద సాంచాలు మూలకు పడ్డాయి అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఏం చెప్పిండ్రు? అధికారంలోకి వచ్చినాక దాదాపు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క నేతన్న ఉట్టిగుండకుండా ఖాళీగా ఉండకుండా ప్రతి ఒక్క కార్మికునికి పని కల్పిస్తామని అన్నారు కదా. ఆర్డర్లు ఒక కోటి మీటర్లకు పైగా రావాల్సి ఉండే, కానీ సగానికి సగం ఆర్డర్లు కూడా రాలేదు. ఆ ఇచ్చిన ఆర్డర్లు ఏవైతే అరకొర ఆర్డర్లు ఉన్నాయో ఆర్డర్ల పని ఎప్పుడో అయిపోయింది. ఇప్పుడు కార్మికులకు పని లేకుండా అయింది. సాంచాలు మూలకు పడ్డాయి. దాదాపు ముప్పై వేల సాంచాలు మూలకు పడ్డాయి. ఆసాములు ఎవరైతే ఉంటారో ఐదు వందలకు పైగా సాంచాలను తుక్కుల అంటే తుక్కుతోని ఆ ఇనుప సామానికి అన్ను అమ్ముకున్న సందర్భాలు. ఇదొక్కటి. ఇది చూడొచ్చు, పొన్నం ప్రభాకర్ గారు చూడాలి ఒక్కసారి. ఇగో ఇట ఇక్కడ ఒక కార్ఖానా చూస్తా ఉన్నాం మనము. ఇక్కడ కూడా ఇంకో కార్ఖానా చూడొచ్చు మనం. దాదాపు మేము అత్తున్నామని అన్నిటికైతే తాళాలు వేపించి పెట్టాం కదా. ఇది పరిస్థితి. నిజంగా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక కార్ఖానా. లోపల ఇట్లా ఇంతకుముందు ఎట్లయితే చూసినామో అన్ని దాదాపు అన్నిటికీ తాళాలు వేసుకున్న సందర్భాలు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. ఇది ఒక కార్ఖానా, తాళాలు వేసుకున్నారు. ఇవి తాళాలు వేసుకున్న కార్ఖానాలు అన్ని పీకుకొని తుక్కు కింద అమ్ముకున్నారు అని నేను చెప్పిన కదా. ఆ తుక్కు కింద అమ్ముకున్నాయి. అమ్ముకునేటప్పటికి పీకిన సాంచాలు ఏవైతే ఉంటాయో ఆ ప్లేస్ అంతా ఖాళీగా ఉంది. ఆ ప్లేస్ కూడా మీకు నేను చూపెడతా. రైట్, అవి తాళాలు వేసుకున్న కార్ఖానాలు. ఈ అరకొర పనులు అక్కడక్కడ జరుగుతా ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం అదే. మీరు చూడొచ్చు ఇదంతా ఈ పరిస్థితి చూడండి. ఇవి ఇంతకు ముందు ఇవన్నీ సాంచాలు ఉన్న ప్లేస్. ఇప్పుడు ఈ కార్ఖానా అంతా ఖాళీ అయింది. మీదికి కూడా చూడొచ్చు మీరు, పవర్ సప్లై కానీ అదంతా ఇది సాంచాలు ఉన్న ప్లేస్ అనేది మీకు ఒకటి క్లియర్ కట్గా అర్థం కావాలని నేను చూపెట్టమంటున్నా. ఇది సాంచాలు ఉన్న ప్లేస్. మూలకు పడ్డాయి, ఇనుప సామానుకు అమ్ముకున్నారన్న సందర్భాలు. ఈ ఆసాములు ఎవరైతే ఉంటారో ఇప్పుడు వాళ్ళు కిరాయికి తెచ్చుకొని ఇక్కడ సాంచాలు పెట్టుకుంటారు. ఆసాములకు పని నడవనప్పుడు అవి ఇక్కడ ఎందుకు ఉంచుతారు? అంతే కదని మొత్తం పీక్కొని పోయింది. ఇంతకుముందు నువ్వు ఇక్కడనే ఉండేదా?
ఇంతకుముందు బంగాళ అమ్ముకున్నారు.
ఆ అమ్ముకున్నారా? మొత్తం మీద ఇది పరిస్థితి. ఇప్పుడు ఇంతకుముందు ఇందులో పని చేసేదా నువ్వు?
ఏంటి పక్కదానిలోనే
పక్క దాంట్లో. ఇంతకుముందు ఇదంతా ఉండే సాంచాలు
ఇది ఇంత ఇంత ముందుకు ఇది అంత ఉండే సాంచలు ఇక పీక్కోడు పోయింది.
పీక్కొని పోయిరా, ఆ ఇనుప సామానికి అమ్మేసిర్రు.
ఇనుప సామాను బంగాళ అమ్మిర్రు.
అమ్మేరా? మొత్తం మీద ఇందులో ఉన్న కార్మికులు ఎంతమంది? దాదాపు ఇక్కడ ఒక కార్ఖానా ఉందనుకో, ఒక కార్ఖానాలో ఎంతమంది పని చేస్తారు? అంటే సాంచాలకు ఒక ఒక్కరు ఉంటారా?
ఒక పైలికి ఇద్దరు ఉంటారు.
ఒక పైలకి ఇద్దరు. మొత్తం మీద ఇది పరిస్థితి. ఇంత ఇందులో పదహారు సాంచాలు.
మొత్తం పదహారు సాంచలు.
దాదాపు ఇక్కడ ఒక ముప్పై వేల సాంచాలు మూలకు పడ్డాయి. దాదాపు మిగిలిన వాటిని కూడా అమ్ముకున్నారని కూడా వినబడతా ఉన్నది పరిస్థితి. ఇదంతా సాంచాలు ఉన్న జాగా. ఆ కార్మికులు ఇక్కడ ఉండే పని చేస్తుండ్రి. ఇది మొత్తం మీద ఇది పరిస్థితి. ఇక చూడుండ్రి, పీకున్నారు, పీకేసి ఇవి అమ్మేసిర్రు, ఇనుప సామానికి అమ్మేసిర్రు. ఇంతకుముందు మూత పడ్డాయి చూపెట్టినాము, ఇప్పుడు సాంచాలు పీకేసినవి చూపెడదాము. ఇప్పుడు కార్మికుల బాధ ఏంది, అసలు కార్మికుల కష్టాలు ఏంది, వాళ్ళ పరిస్థితులు ఏంది, ఇప్పుడు వాళ్ళ బతుకు చిత్రం ఏంది? కొంతమంది కార్మికులు అక్కడ పనిచేస్తా ఉన్నారు, కొన్ని అరకొర ఆర్డర్లతో పనిచేస్తున్న కార్మికులు కొద్ది మంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇంతకు ముందు తాళాలు వడ్డాయి చూపెట్టినాము, అటు పోతే పీకి అమ్మేసిన ప్లేస్ చూపెట్టినాము కార్ఖానా. ఇప్పుడు రేపు పోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక అవి రేపు పీకేసి మొత్తం తీసుకొని పోతారు. ఆల్రెడీ భయాన ఇచ్చి పెట్టిర్రు, భయాన ఇచ్చిర్రట. ఆ తీసుకుపోయేటోళ్ళు ఇనుప సామాన్ కింద తీసుకుపోయేటోళ్ళు భయాన ఇచ్చి కూడా పోయిర్రట. ఇక పని కూడా ఆగిపోయింది. ఈడ మొత్తం లోపల చూస్తున్నారు మీరు ఒకసారి. ఇది ఒక కార్ఖానా. ఇక భయాన్ని ఇచ్చిపోయిర్రు, రేపు తీసుకొని పోతారు అన్నట్టు. ఈ సాంచాలన్నీ అన్ని ఇవి వాళ్ళే ఇప్పుకొని వాళ్ళే తీసుకుపోతారా? ఆ మొత్తం మీద ఇది ఇవన్నీ ఖాళీ అయినాయి. వీటి మీద కొద్దిగా పనులు నడుస్తున్నాయా? ఒక టాక్,
ఒక్కటి లాస్ట్ ఇక తెగిపోతుంది.
ఇది లాస్ట్.
ఇది తెగిన తెగిన మొత్తం వెళ్ళిపోతుంది. ఐదు తెగినాయి, ఐదు
ఇవి ఐదు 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 అయిపోయినాయి. మొత్తం ఎన్ని ఉన్నాయి ఇంట్లో?
పన్నెండు
పన్నెండు సంచాలు ఉన్నాయా? మొత్తం మీద పన్నెండు సాంచాలు ఉన్నాయి ఇంట్లో. ఈ పన్నెండు సాంచాలు కూడా రేపు పోతున్నాయి. భయాన ఇచ్చిపోయిర్రు ఆల్రెడీ. ఇప్పుడు ఎన్నొద్దులా ఈ పని బంద్ అయ్యి వీటికి?
ఇప్పుడు నెల అవుతుంది
నెల అవుతుందా దాదాపు? ఇక్కడ ఈ ఆరు నెలల పొద్దు బట్టి జర తక్కువ తక్కువనే పని మొత్తం.
తక్కువ రాలే. నెల బియ్యం వచ్చి అంతే. ఆరు నెలల ఒకటి బందే ఉన్నాయి.
ఆరు నెలలు బట్టి బంద్ అయినాయి.
ఒక్కడే బియ్యం వచ్చింది ఆరు నెలలకు. ఇది ఇదే బియ్యం ఫస్ట్.
ఒకటే భీమ్ అంటే ఇది మొత్తం సుట్టేది.
ఇది ఒక ఇది ఒక ఒక చుట్టూ ఒక్కడే వచ్చింది ఆరు నెలలకు, ఒక్కడే వచ్చింది.
ఒక చుట్టు ఆరు నెలలకు ఒకటి వచ్చింది మొత్తం మీద. ఈ ఒకటి కూడా ఇది అయిపోగానే రేపు తీసుకొని పోతారు. ఇక
పోతురు.
అయిపోయింది, వీటికి అయిపోయింది, వీటి పని ఆగిపోయింది. ఇది పరిస్థితి. అసలు ఏం చెప్తారు వాళ్ళ? ఏం చెప్పాలి? ఏమన్నా చెప్పదందుకున్నదా? ఏమన్నా అర్థమవుతుందా? ఎప్పుడు భయాన్ని ఎప్పుడు ఇచ్చిపోయారు దీనికి సంబంధించి?
నెల పై పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. పది రోజులు అవుతుంది అంటే ఇది ఎట్లా వాళ్ళు ఇనుప సామాన్ కింద లెక్క పెట్టుకొని పోతారు?
రేపు ఇనుప వాళ్ళు ఏమైనా చేసుకుంటారు ఇక. ఇనుప ఇరగొట్టుకుని పోతారు, ఇన్ని ఇరగొట్టుకుని లోడు పోతుంది
ఇరగ కొడతారు మొత్తం.
మొత్తం
ఇరగొట్టుకొని ఇనుప సామాన్ కింద లెక్క పెట్టుకొని వెళ్ళిపోతారు అన్నట్టు.
లెక్క పెట్టుకుని పోతుంది.
ఇది పరిస్థితి. భయాన పది రోజులు పది రోజులు అవుతుందా ఇచ్చిపోయి?
హెచ్చిపోయా.
పది రోజులు అవుతుంది. మొత్తం మీద ఇది పరిస్థితి. ఆసాములు సాంచాలన్నీ అయిపోయిన ఇనుప సామాన్ కింద అమ్ముకుంటుర్రు. వాళ్ళ బాధ చెప్పడానికి లేదు అసలు. వాళ్ళు వాళ్ళు ఆధారపడ్డదే ఈ పని మీద. ఈ పని లేకపోతే ఎక్కడి నుంచి జీవనం కొనసాగిస్తారు? ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి వీళ్ళని ఆదుకోవాలి. ఇవన్నిటిని అమ్ముకోకముందే ఏమైనా చర్యలు తీసుకొని ఏమైనా ఆదుకుంటుందని ఆశిస్తున్నాము. మొత్తం మీద ఎవరిని కదిలిచ్చినా ఇదే బాధ, ఇదే బాధ కనబడతా ఉన్నది, ఇదే బాధ వినబడతా ఉన్నది. ఈ కలకలలు ఆడినాయి ఇన్నొద్దులు పోయిన తాపలు ఆరు నెలలకు ముందుగాల పనితోని కలకలలాడిన ఈ సాంచాలన్నీ ఇప్పుడు పని లేక మూగబోయినాయి. ఆ మూగబోయినాయి కూడా ఇప్పుడు తుక్కు చేసి ఇనుప సామాను కింద అమ్ముకోవాల్సిన పరిస్థితి. మళ్ళీ ఈ సాంచాలు తయారు చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. మళ్ళీ సాంచాలు తయారు చేసుకోవాలి, మళ్ళీ అవి తీసుకురావాలి. ఎప్పుడో ఇచ్చేటినాడికి ఏమో మరి ఇస్తుందా ఇయ్యదా నమ్మకం అయితే లేదు, కానీ ఆదుకునేది ఉంటే ఈ వారికి ఎలక్షన్ కూడా సాకు చెప్పుకొని పని ఆపిండ్రు. ఆరు నెలల పొద్దయినా ఇంతవరకు ఆర్డర్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇది పరిస్థితి కనబడతా ఉన్నది.
ఇంతకుముందు ఈ సాంచలు నడిపేటప్పుడు, ఈ పింజలు నడిపేటప్పుడు ఎనిమిది వందల రూపాయల పని అయ్యేది మాకు. వారానికి ఎనిమిది వేల రూపాయలు వచ్చేది. ఇప్పుడు మూడు రెండు వేల రూపాయలు వస్తలేవు. మొత్తం సాంచలు చూద్దా ఇనుప సామాన్లు అమ్ముకుంటున్నాం. భయాన్ని పెట్టి ఆల్రెడీ ఎర్ర పోతున్నాయి, అన్ని సాంచలన్నీ పోతున్నాయి. మా పరిస్థితి ఉన్నది ఇప్పుడు. ఈ కాంగ్రెస్ అయితే ఉంది ఆరు నెలల బట్టి ఒక్కడే బియ్యం ఇచ్చిండు, ఒకడే బియ్యం ఆరు నెలల బట్టి ఒకటే బియ్యం ఇచ్చిండు. ఇది అయినాక బియ్యం చూస్తే ఏ అంటున్నాడు, కోములు బియ్యం ఏ అంటున్నాడు. దానివల్ల మేము అమ్ముకునే పరిస్థితి వచ్చింది మాకు.
ఇప్పుడు సాంచాలన్నీ తీసుకొని పోతారు, మీకు ఎట్లా బతుకు తెరువు?
వేరే ఎక్కడన్నా చూసుకోవాలి పని, ఇదే పని దొరికితే దొరుకుతుంది, లేకపోతే ఏమన్నా ఇక హోటల్లో మెస్సుల్లో ఎక్కడ పని చేసుకోవాలి.
ఏం పని ఇది?
దీని మీద ఆధారపడి ఉన్నాం నైంటీ పర్సెంట్.
అప్పుడు ఎంత అయ్యేది, ఇప్పుడు ఎంత?
అప్పుడు ఈ ఉన్నప్పుడు ఎనిమిది వందల రూపాయలు పని అయ్యేది, వారానికి ఎనిమిది వేల రూపాయలు వచ్చేది, ఎనిమిది వేల రూపాయలు వచ్చేది.
రోజు వారానికి ఎనిమిది వేలు
ఇప్పుడు నాకు రెండు వేల రూపాయలు వస్తుంది వస్తుంది.
అస్సలే.
ఒక్కడే బియ్యం ఇచ్చిండు రెండు టకాలు అంటాడు, ఒక్కడే బియ్యం ఇచ్చిండు రెండు టకాలు అంటాడు, రెండు టకాలు అంటాడు.
రెండు టాకాలు.
వారం పొడుగు రెండు టకాలు తీసుకురావాలి ఒక్క సాంచకు.
ఇది పరిస్థితి మొత్తం మీద.
ఎనిమిది గంటల ఎనిమిది గంటల పని అంటాడు మళ్ళీ.
ఇది నేతన్నల పరిస్థితి. కనీసం ఆదుకోవాలి, సర్కారు ముంగట వాడాలి. మరి ఏం చేస్తారు? రైట్, మొత్తం మీద నేతన్నల పరిస్థితి ఇది, మూతపడ్డ సాంచాల పరిస్థితి అది, కార్ఖానాల పరిస్థితి అది. ఏ నేతన్నను కదిలించినా బాధాకరమైన పరిస్థితులు. ఈ సందర్భంగా నేతన్నలకు ఒకటే చెప్తున్నా, అన్నేండ్లు గోసపడ్డరు. ఆ పోయిన పదేండ్ల కంటే ముందుగా అన్నేండ్లు గోసపడ్డరు. దాదాపు మంచి రోజులు వస్తాయి, మంచి కొద్ది కొన్ని రోజులు, చెడు కొన్నొద్దులు. ఏ నేతన్న కూడా ఆత్మహత్య చేసుకోవద్దని మా Mirror TV తరపున చెప్తున్నాం. ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజల తరపున అట్లనే నేను ఏ నేతన్నల తరపున ఆ నేతన్నల సమస్యలు మీరు దాకా చేరవేసే ప్రయత్నమే మా ఈ ప్రయత్నము. ఒకటే చెప్తున్నాం, దాదాపు పోయిన ప్రభుత్వం కొనసాగించిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగించుకుంటా, అట్లనే ఇంకా మీకు శాతనైతే దానికి మించిన ఏమన్నా పెట్టుకుంటా. దాదాపు కరెంటు సబ్సిడీ కూడా ఇచ్చిండ్రు యూనిట్ కి రెండు రూపాయలు. ఇప్పుడు ఆ రెండు రూపాయల యూనిట్ రెండు రూపాయల సబ్సిడీ కూడా ఇస్తలేరు. ఎనిమిదిన్నర రూపాయలంటే టెన్హెచ్ కు సంబంధించిన సాంచాలన్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. మా బాధలు పట్టించుకోర్రి, మా గోడు వినుండ్రి. ఒకప్పుడు సిరులు కురిపించిన సిరిశాలగా మార్చిండ్రు. సిరిసిల్ల ఉరిసిల్ల ఉన్న పేర్లు పోయిన పదేళ్ళు సిరిశాలగా మార్చిండ్రు. మొత్తం మీద పేరుకు తగ్గట్టే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకొని నేతన్నలకు మంచి రోజులు తీసుకురావాలి. పోయిన పదేళ్లలో ఎట్లా నేతన్నలు హాయిగా ఆనందంగా గడిపిండ్రో, కనీసం వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలిగే స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ కుటుంబాలను పోషించలేక రోడ్డున పడి ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. అట్లాంటి నేతన్నలను ఆదుకోవాలి, కంపల్సరీ ఆర్డర్లు ఇవ్వాలి, కంపల్సరీ ప్రభుత్వం తరపున నేతన్నలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఎట్లా రైతన్నలకు కరెంట్ ఇస్తలేరు, రైతన్నలకు ఇయ్యాల్సిన ఇస్తలేరు, కనీసం నేతన్నలనన్న ఆదుకొని వాళ్ళ కుటుంబాలను, జీవన విధానాలను, జీవన విధానాన్ని మెరుగుపరుచుకుంటే ముందడుగు పోతే మాలంటోళ్లకు ప్రశ్నించాల్సిన అవసరం ఉండదు. వాళ్ళని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం మీదనే ఉన్నది. మరొక స్టోరీతోని మళ్ళా కలుసుకుందాం. ఇగో చూస్తూనే ఉండుర్రి Mirror TV. అంతవరకు నమస్తే.